Praise the Lord, hallelujah. ప్రభునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి యొక్క సర్వశక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మనం క్రిస్మస్ మాసంలో ఉన్నాము. ఈ సమయంలో యేసు ప్రభువారు ఎందుకని ఈ లోకానికి పంపబడ్డాడు, కొన్ని విషయాలు దైవ గ్రంథంలో నుండి మనం విందాము. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. కాలం అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. కాలం దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఎందుకు పంపాడు? ఏ కారణం చేత పంపాడు? ఏ ఉద్దేశము చెప్పున పంపాడు? ఆయన పంపడంలో కూడా అంతరార్థం ఏంటి? యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి పంపబడ్డాడు? ఇంకొక మాట కూడా చదివితే, తండ్రి అయిన దేవుడే కాదు, పరిశుద్ధాత్ముడు కూడా వీళ్ళిద్దరూ కలిసి యేసు ప్రభు వారిని పంపినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయం దయచేసి చూడండి. 16వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ఆది నుండి నేను రహస్యముగా మాటలాడిన వాడను కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ నున్నవాడను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను, నన్ను పంపెను. ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. అర్థమైందండి? కాబట్టి ప్రభు అయిన యేసు ఈ లోకానికి పంపబడ్డాడు. తనంతట తాను రాలేదు. తండ్రి అయిన దేవుడు కుమారుడైన క్రీస్తుని ఈ లోకానికి పంపించాడు.
మీరు రోమా పత్రిక 8వ అధ్యాయాన్ని ఒకసారి చూడండి. బైబిల్ ఏం చెప్తుందో కొద్ది మాటలు మనం నేర్చుకుందాం. 8 అధ్యాయం 31, ఇట్లు ఉండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? మనందరి కొరకు యేసు ప్రభుని లోకానికి పంపించాడు. తన సొంత కుమారుడు యేసు ప్రభు దేవుని యొద్ద ఉన్న వాక్యం, ఆయన సొంత కుమారుడైన క్రీస్తుని మనందరి కొరకు. ఇందులో క్రైస్తవులు ఉన్నారు, ఇందులో అన్య జనాంగ వారు ఉన్నారు, ఇందులో నమ్మిన వారు ఉన్నారు, ఇందులో నమ్మని వారు ఉన్నారు, ప్రార్థించు వారు ఉన్నారు, ప్రార్థించని వారు ఉన్నారు. అందరి కొరకు, ఏమండి, మన అందరి కొరకు తండ్రి అయిన దేవుడు తన సొంత కుమారుడైన క్రీస్తుని పంపించాడు. అర్థమైందండి? మరి ఎందుకు పంపించినట్టు అని, ఏ కారణం చేత పంపించినట్టు అని, ఏ ఉద్దేశం చెప్పున పంపించాడు అని నేను 4 విషయాలు చెప్తాను ఎందుకు పంపబడ్డాడు. ఏమండి, మొదటిది యోహాను రాసిన మొదటి పత్రిక. దయచేసి ఈ విషయాన్ని మనం ఈ విధంగా చదువుతాం. 4వ అధ్యాయం 14వ వాక్యాన్ని నేను చదువుతున్నాను. మరియు తండ్రి తన కుమారుని, మీరు ఆ మాట నోట్ చేసుకోవాలి, లోక రక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండుటకు పంపాడటండి. అంటే యేసు ప్రభు లోకానికి ఎందుకు వచ్చాడు? మరి ఇన్ని సంవత్సరాలు బట్టి క్రిస్మస్ ఆరాధన చేస్తున్నాం కదా, అసలు యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? యేసు క్రీస్తు వారిని తండ్రి అయిన దేవుడు ఎందుకు పంపించాడు? ఆ పర్పస్ ఏంటి? ఆ ప్రయోజనం ఏంటి? మనం ఎప్పుడైనా గ్రహించామంటారా? ఈ సమాజానికి తెలుసు అంటారా? ఈనాటి క్రైస్తవులకి ఈ విషయం అర్థమైందంటారా?
మీరు ఆలోచించండి, యేసు ప్రభుని ఎందుకు పంపాడు అంటే లోకాన్ని రక్షించటానికి. రక్షణ అనే మాటను మనం చూస్తే ప్రాణాన్ని రక్షించటానికి కాదు, వ్యాధి బాధలు రాకుండా చేయటానికి కాదు, లేదా నీకు శోధనలు రాకుండా చేయటానికి కాదు. ఏమంటే మరి ఎక్కడి నుండి రక్షిస్తాడు, ఏ విషయంలో రక్షిస్తాడు అని అంటే నరకానికి వెళ్లకుండా మనల్ని రక్షించటం కోసం. అది అర్థమైందా? ఆ పాతాళ లోకానికి పోకుండా, అగ్నిగుండానికి వెళ్లకుండా మనలను రక్షించటానికి ప్రభు ఈ లోకానికి పంపబడ్డాడు. అయితే ఒక మాట, నువ్వు రక్షించబడ్డావా? నువ్వు రక్షించబడ్డావా? నీ ఇంటివారు రక్షించబడ్డారా? ఈవేళ రక్షణ అనే మాట ఉందే, అది కనుమరుగైపోయింది. సభల్లో నువ్వు రక్షించబడ్డావా? నీ ఇంటివారు రక్షించబడ్డారా? నీ కుటుంబం రక్షించబడిందా అనే మాటే వినిపించట్లేదు. అసలు ఆయన ఎందుకు పంపబడ్డాడో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అది మనం చెప్పట్లేదు ప్రజలకి. సహోదరుడా, ఈ వర్తమానం వింటున్న నీవు రక్షించబడిన వ్యక్తివేనా? లోకములో ఉన్న నన్ను, లోకములో ఉన్న నిన్ను, లోకములో ఉన్న మనల్ని ప్రభు రక్షించటానికి రక్షకుడుగా ఈ లోకానికి పంపబడ్డాడు. మరి ఎప్పుడు దేవుడు మనల్ని రక్షిస్తాడు? మనం ఏం చేస్తే ఆయన రక్షిస్తాడు? మనం ఎలా ప్రవర్తిస్తే ఆయన రక్షిస్తాడు? మరి చాలా విషయాలు ఉన్నాయి. అయితే ఒకటి రెండు మాటలు నేను చదువుతాను, వినండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో ఈ మాట రాశారు. పరిశుద్ధుడైన పౌలు ఆ మాట రాసుకొచ్చాడు. చూద్దాం, చూడండి. 21, దేవుని జ్ఞానానుసారముగా లోకము తన జ్ఞానము చేత దేవుణ్ణి ఎరగకుండినందున సువార్త ప్రకటనను ఎర్రుతనము చేత నమ్మువారిని రక్షించుటకు దేవుని దయాపూర్వక సంకల్పమాయెను. నమ్మువారిని రక్షించుటకు యేసు ప్రభు రక్షించడానికి వచ్చాడు, మంచిదే. మరి ఎవరిని రక్షిస్తాడు?
ఏ మనిషిని రక్షిస్తాడు? ఏ వ్యక్తిని రక్షిస్తాడు? ఏ కుటుంబాన్ని రక్షిస్తాడు అని అంటే నువ్వు యేసుని నమ్మాలా. మనం యేసుని నమ్మామా? నమ్మే అమ్మేమా? ఇవాళ యేసుని నమ్ముతున్నారు, తర్వాత అమ్ముతున్నారు. నువ్వు యేసుని అమ్మేవాడు అయితే నీకు రక్షణ లేదు. ఇస్కరియోతు యూదా నమ్మాడు, ఆ తర్వాత అమ్మాడు, తర్వాత ఉరిపెట్టుకు చచ్చిపోయాడు. సోదరులారా, యేసుని నమ్ముతున్నావా? ప్రభు మీద నీకు నమ్మకం వచ్చిందా? యేసే దేవుడని నమ్ముతున్నావా? యేసు కూడా దేవుడని నమ్ముతున్నావా? యేసే రక్షకుడని నమ్ముతున్నావా? లేదా యేసు కూడా రక్షకుడని నమ్ముతున్నావా? యేసు కూడా దేవుడు కాదు, యేసే దేవుడు. యేసు కూడా రక్షకుడు కాదు, యేసే రక్షకుడు. నువ్వు ఏ విధంగా నమ్ముతున్నావు? నీకు నమ్మకం కుదిరిందా? నమ్ము వారిని రక్షించుటకు దేవుని దయాపూర్వకమైన సంకల్పము. ఒకవేళ ఇంతవరకు నమ్మలేదేమో, ఇప్పుడైనా నమ్ము. ఆయన నా కోసం పంపబడ్డాడు. నరకానికి పోతున్న నా కుటుంబాన్ని రక్షించటానికి ఒక రక్షకుడుగా తండ్రి అయిన దేవుని చేత ఆయన ఈ లోకానికి పంపబడ్డాడు. ఎప్పుడు మనం రక్షించబడతాం? యెషయా గ్రంథం 45:22 మీరు చదివితే, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అన్నాడు. ఆ మాట చదువుతారా? యెషయా గ్రంథం 45 ఒక్క మాట మీరు చదవాలి, చదివితేనే మంచిది. నేను చెప్తున్న మాటలు అలా ఉన్నవో లేదో మీరు చదవాలా. భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందండి. ఎవరిని రక్షిస్తాడు? నువ్వు యేసు వైపు చూడాల, అంతేగాని మనుషుల వైపు కాదు. పాస్టర్ గారు బోధిస్తాడు, ఆయనే సినిమాలు చూస్తాడండి, ఆయన సినిమా చూస్తే నీకు ఎందుకు? పాస్టర్ గారు వాక్యం చెప్తాడండి, బయటికి వెళ్ళాక మళ్ళీ మందు తాగుతాడండి. ఇప్పుడు ఆయన సంగతి దేవుడు చూసుకుంటాడు, నీ సంగతి ఆలోచించు. మాస్టర్ పాఠం చెప్తాడు, బయటికి వెళ్ళి మందు తాగుతాడు. ఆయన మందు తాగుతాడని మన పాఠాలు చదవకుండా ఉంటే పాస్ అవుతామా? లేదు లేదు. ఇప్పుడు బోధకుల వైపు మనం కాదు చూడాల్సింది, మనల్ని రక్షించటానికి వచ్చిన యేసును చూడండి, సరిపోద్ది.
ఆయన నీ కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన నిన్ను రక్షించటానికి వచ్చాడు. రక్షించటానికి వచ్చిన మనిషి ప్రాముఖ్యం. కానీ మనుషుల వైపు చూస్తున్నావా? బోధకుల వైపు చూస్తున్నావా? సీనియర్ క్రైస్తుల వైపు చూస్తున్నావా? వాళ్ళ వైపు నువ్వు చూడొద్దు. వాళ్ళు దేవుని తీర్పులో నిలబడి లెక్క వాళ్ళు అప్పగించుకుంటారు. విశ్వాసమునకు కర్త, దానిని కొనసాగించువాడైన యేసు వైపు మనం చూడాలి. అప్పుడు నువ్వు రక్షించబడతావు. చాలామంది అంటారు, ఏ ప్రార్థనకి వెళ్ళొద్దండి, ఆ అమ్మాయి మారలేదండి, ఆ అమ్మాయిని చూసి మేము ప్రార్థనకి వెళ్ళకపోతున్నాం. తప్పు కదా అది. ఆ అమ్మాయిని చూసి మేము పనికి వెళ్ళకపోతున్నాం అని అంటావా? అనవు. ఆ అమ్మాయిని చూసి నేను ఆఫీస్కి వెళ్ళకపోతున్నానని అంటావా? అనవు. ఆ అమ్మాయిని చూసి మేము పనులు చేసుకోలేకపోతున్నాం అని అంటావా? అనవు. ఏమంటే కానీ ఆ అమ్మాయిని చూసి ప్రార్థన రాలేకపోతున్నామండి అంటే దెయ్యం నిన్ను రక్షణ పొందకుండా ఆపుతా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరుడా సోదరి, యేసు ప్రభు రక్షించటానికి ఈ లోకానికి పంపబడ్డాడు. చెరసాల నాయకుడు అడిగాడు అపోస్తుల కార్యాలు 16:30లో, అయ్యలారా మేము రక్షణ పొందాలనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ ఓ అద్భుతమైన కార్యం జరిగింది. పౌలు సీలలు చెరసాలలో ఉన్నప్పుడు బండేసి బిగించినప్పుడు ఆ రాత్రులు స్తుతి పాటలు పాడుతుంటే ఖైదులు వింటున్నారట, అందరు బంధకాలు ఊడిపోయినాయట. ఏమంటే భూమి అదిరిపోయిందట, భూకంపం వచ్చేసిందట. ఇవన్నీ పక్కన పెడితే ఆ ఖైదీలు ఎవ్వడు పారిపోకుండా అక్కడే నిలబడ్డారు. ఆ ఖైదీలు ఎక్కడికి వెళ్ళలేదు, అక్కడే నిలబడ్డారండి. అందుకని చెరసాల నాయకుడు జీవితం మారిపోయింది. ఒకవేళ అలా అవకాశం వస్తే మనం ఉంటామా? పారిపోయే అవకాశం ఉంటే మనం నిలబడగలుగుతామా? పారిపోయే అవకాశం వస్తే మనం అక్కడే నిలబడి మాట్లాడగలుగుతామా ఈ దినాల్లో క్రైస్తవులు? అందుకని అనేకులు మారట్లేదు, అందుకని అనేకులు ప్రభు దగ్గర రావట్లేదు. ప్రభు కూడా అన్నాడు, నిన్ను బట్టియే కదా అన్యజనుల్లో నా నామం అవమానపరచబడతా ఉంది, నీ భక్తి కరెక్టేనా? వాళ్ళందరిని చూసి చెరసాలను అద్భుతమైన కార్యం చూసి అంటాడు, అయ్యలారా నేను రక్షణ పొందాలనుకుంటున్నాను. అక్కడ జరిగిన కార్యానికి ఈయన అన్న మాటకైనా సంబంధం ఉందా? ఈ రోజుల్లో ఏమో అడుగుతున్నారు, అయ్యా నా తల తగ్గిపోతుంది, తల రాలిపోతుంది, ప్రార్థన చేయండి. అయ్యగారు ప్రార్థన చేశారు, తల మొలిసింది. ఏంటి సాక్ష్యాలు ఏంటండి?
అయ్యగారు ప్రార్థన చేశాడు, ఏదో జరిగింది. అది కాదు, మా అయ్యగారు ప్రార్థన చేశాడు, పాస్టర్ గారు ప్రార్థన చేశాడు, నా పాపాన్ని మానేశాను. అయ్యగారు నెత్తిమీద చేసి చేయేసి ప్రార్థన చేశాడు, నేను మందు తాగడం, బ్రాందీ షాప్కి వెళ్ళడం మానేశాను. దేవుని వాక్యం, దైవజనుడు వాక్యం చెప్తుంటే విన్నాను, వ్యభిచారం మానేశాను, వడ్డీ వ్యాపారం మానేశాను. ఇది కదా సాక్ష్యం అంటే. అయ్యలారా, నేను రక్షణ నా కుటుంబం రక్షణ పొందాలనుకుంటున్నా, ఏం చేయమంటావు? ఈ రోజుల్లో ఇది అడుగుతున్నారా మనుషులు? ఎన్నో క్రిస్మస్లు జరుగుతూ ఉన్నాయి, జరగాలి, ఇంకా జరగాలి. మారుమూల ప్రాంతాల్లో కూడా క్రిస్మస్ ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రతి ఈదులోనూ క్రిస్మస్లు జరుగుతున్నాయి. మంచిది. అయిపోయిన తర్వాత ఎవరన్నా అడుగుతున్నారా? సార్, మీరు చెప్పిన వాక్యం నాకు అర్థమైంది, నేను రక్షణ పొందాలా, నేను పరలోకం సంపాదించుకోవాలా, నేను నిత్యజీవం సంపాదించుకోవాలా, నేను దేవుని ముఖదర్శనం చేయాలా, ఆ నిత్యత్వంలో నేను ఉండాలా, నిత్యరాజ్యంలో ఉండాలా, ఆ బంగారు రోడ్డులో నేను నడవాలా, నా కుటుంబం ఉండాలి, నన్ను ఏం చేయమంటావు బాబు అని ఎవరన్నా అడిగాడా? పోనీ ఎవరన్నా అడుగుతాడా? పాస్టర్ గారు తాటాకులు కట్టి వెళ్ళిపోతున్నారు. ఆలోచించండి ఒకసారి, మనం ఆలోచించాల్సిన రోజులు. అయ్యలారా, రక్షణ పొందటానికి మమ్మల్ని ఏం చేయమంటావు? ఇప్పుడు వాళ్ళు చెప్పారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. యేసు నందు విశ్వాసం, ప్రభు నందు విశ్వాసం ఉంచండి. నువ్వు రక్షణ పొందాలంటే నాకు 1000 రూపాయలు ఇయ్యి అన్నాడా? మన ఎవరో చెప్తున్నారో పాపాలు పోవాలంటే డబ్బులు చెల్లించండి. ఇటు ఇప్పటికే ఉంది అది. మీ పాపాలు క్షమించబడాలంటే డబ్బులు ఇవ్వండి, మీ పాపాలు క్షమించబడతాయి. నువ్వు రక్షణ పొందాలంటే 1,00,000 రూపాయలు ఇవ్వండి అని అడిగారా? నువ్వు రక్షణ పొందాలంటే 4 ఎకరాల పొలం రాసి అని అడిగారా? నువ్వు రక్షణ పొందాలంటే మూల్యం చెల్లించు అని అడిగారా? లేదే. మరేమన్నారు? యేసునందు విశ్వాసం ఉంచు అంతే. యేసే నిజమైన దేవుడని విశ్వాసముంచు. యేసయ్య నన్ను రక్షించటానికి తండ్రి చేత పంపబడ్డాడని విశ్వాసముంచు. యేసు రక్తము ద్వారా నాకు పాప క్షమాపణ ఉందని విశ్వసించు. యేసే దేవుడు విశ్వసించు. యేసు కూడా దేవుడు కాదు, యేసే దేవుడు, ఆయనే రక్షకుడని ప్రభువునందు విశ్వాసముంచు, అప్పుడు నువ్వు రక్షించబడతావు.